చూశారు. ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, రైతులు వచ్చారు, అందరూ వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. ఇలా వ్యవసాయ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో పాపం చాలా శ్రమపడి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మిషనరీ అని తెప్పించారు. మీరు వెళ్ళిపోవడం కాదు, చూసి మీరు నచ్చితే సబ్సిడీ తక్కువ రేటుకి వస్తున్నాయి. ఇరవై ఐదు లక్షలు ఇంత మిషన్, ఏ మిషన్ అంటే ఇరవై లక్షలు హార్వెస్టింగ్. ఇప్పుడు ఐదు లక్షలకు వచ్చింది చిన్న మిషన్. ఐదు ఎకరాలు ఆరు ఎకరాలకు సరిపోతుంది. వంద ఎకరాలు ఉన్నాడు పెద్ద ఉండాలా? మన దగ్గర వంద ఎకరాలు ఉన్నాడు ఎవడు ఇప్పుడు? ఎవడు లేడు. ఆ ఐదు లక్షల మిషన్ సరిపోతుంది. ఐదు లక్షల మిషన్ అందరూ కొనాల్సిన లేదు. నేను సలహా ఇస్తాను, ఎంతవరకు చూడండి. నేనే వ్యవసాయంలో నాకు కూడా పెద్ద అనుభవం లేదు. మా తాతగారు మా అమ్మగారు గారు మధ్యాహ్నం పూట భోజనం క్యారియర్ తీసుకెళ్ళేవాడు, ఉడుస్తుంటే క్యారియర్ తీసుకెళ్ళి భోజనం తీసుకెళ్తూ ఉండేవాడు. అదే తెలుసు నాకు. అది వ్యవసాయం నాకు తెలియదు. అదే వ్యవసాయంతో అవసరం నాకు తెలుసు, అందుకని మాట్లాడుతున్నాను నేను. నేనేమంటానంటే అంటే డ్రోన్ ఫ్లై చేశాను నాకు డ్రోను, ఇక్కడ డ్రోను అది ఎంత సార్ డ్రోను?
పది లక్షలు
రెండు లక్షలు కడితే
ఎనిమిది లక్షలు.
పది లక్షలు డ్రోన్ అది. రెండు లక్షలు కడితే ఎనిమిది లక్షలు. మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తే అందరూ కొనవద్దండి, అందరూ కొనేసుకొని ట్రాక్టర్ అందరూ కొనేసుకొని మళ్ళీ అమ్మేసుకోవడం ఎందుకు? నేను చెప్పినట్టు మండలానికి ముగ్గురు నాలుగు కుర్రోళ్ళు సెలెక్ట్ అయ్యి ఇటువంటి యంత్రాలు ఇద్దరు కుర్రోళ్ళు రెండు ఒక యంత్రం, ఇద్దరు కుర్రోళ్ళు ఇంకోలాగా ఇంకో యంత్రం కొనుక్కుంటే అది మీ మండలంలో అందరూ కూడా అద్దె తీసుకుంటే మీకు పని అవుతుంది తక్కువ రేటుకి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇప్పుడు లోన్లు కూడా ఇస్తున్నారు, చాలా తక్కువ లోన్ ఎక్కువ ఇస్తారు, లోన్ కూడా సబ్సిడీ కూడా ఇస్తున్నారు. దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ, దీంట్లో మన రైతులు పండించిన పంట దాచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టిస్తున్నాను. అనకాపల్లిలో ఉంది, ఎక్కడ మనం పెట్టిస్తున్నాను. అది రమణ గారు కమిటీకి చెప్పాను. తర్వాత రైతులు మట్టి నమూనా, మన భూమి ఉంది, ఆ భూమి దేని పనికి వస్తుంది? మట్టి నమూనా టెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది. ఇంతకుముందు నేను పెట్టించాను ఇక్కడ, మొన్న వచ్చి వస్తే అది కనపడలేదు, ఎక్కడ ఉంది మరి. మళ్ళీ ఆ నమూనా పెట్టించి మొన్న ఇక్కడే పెట్టించాను లాస్ట్ టైం. రైతులు మట్టి తీసుకొచ్చి టెస్ట్ చేసుకొని ఆ మట్టి మామిడి తోట పనికి వస్తుందా, దేని పనికి వస్తుందా చూసుకొని అది చేసుకుంటారు. ఇప్పుడు అది తీసేసారు, ఇక్కడ మళ్ళీ పెట్టిస్తున్నాను, అది కూడా వాడుకోండి. తర్వాత కొత్త కమర్షియల్ క్రాప్స్ వచ్చాయండి. ఈ మధ్య నేను అనంతపురం జిల్లా, నెల్లూరు జిల్లా, కొన్ని జిల్లాలు తిరిగాను, చూశాను. ఎంత బాగా చేస్తారంటే మాస్టర్ గారు, పైన కోళ్ళు ఫారం పెట్టారు, కింద చేపలు చెరువు పెట్టారు. ఆ కోళ్ళ ఫారం మీద రెట్లేసి అన్ని చేపలు కింద పడుతున్నాయి, చేపలు మేత తింటున్నాయి. ఎలా ఐడియా చూడండి, ఒకే స్థలంలో రెండు పంటలు. అటువంటి ఎన్నెన్ని మేకలు, గొర్రెలు. ఈ మధ్యన ఇంకో దగ్గర మీరు మన ఏరియాలో ఉందో లేదు కానీ చూశారు, చిత్తూరు జిల్లాలో పుట్టగొడుగులు, మష్రూమ్స్, అది కొత్త మోడల్ వచ్చింది. ఇలా ఇలాగా వెంటాసులాగా వేసి దాంట్లో పండిస్తారు. ఎంత రేట్ అండి! ఇప్పుడు మా టౌన్లో ఉన్న పెద్ద పెద్ద మాల్స్ అందరూ కూడా ఆడ కొనుక్కుంటున్నారు, ప్యాక్ చేసి కేజీ అర కేజీ అవి కూడా చేసుకోవచ్చు మనం. ఇవన్నీ చేయాలంటే తపన ఉండాలా, చేసే ఓపిక ఉండాలా. మనకు ఓపిక లేదు, ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది మనకి. సెల్ ఫోన్ చూసుకొని కూర్చోవడం, రాంచి షాపులు చుట్టూ తిరగడం వస్తుంది. రైతులకు ఒక ఊపిరి వస్తుంది. అంటే ఇవన్నీ కూడా చెయ్యాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ, నేను చెప్పడం వరకే చేసే బాధ్యత మీది. మీ బేసిక్ కార్యక్రమానికి ఏదైనా చెయ్యొద్దు కావాలంటే బ్యాంకుల ద్వారా కానీ, ఈ ఆఫీసుల ద్వారా కానీ, సైంటిస్టుల ద్వారా కానీ చేయడానికి నేను అన్ని ఏర్పాటు చేస్తాను. ఇక్కడ ఇక్కడ పెట్టారు మీకు, కాకపోతే మండలం వైజ్ పెట్టమని పెడతాను కార్యక్రమం. మీకు చెప్పండి, కావాలంటే మండలం వైజ్ కూడా పెడతాను. ఈ మండలంలో రైతులందరూ కూర్చొని అక్కడ ఈ మిషన్ ఎలా వాడాలా, కటింగ్ ఎలా చేయాలా, విత్తనం ఎలా చేయాలి కావాలంటే నేను మండలం వైజ్ కూడా పెట్టిస్తాను. ఆఫీసులను అడిగి నాలుగు మండలాల్లో నాలుగు రోజులు పెడదాం. ఆ మండలం వాళ్ళు కూడా చూసుకోవడం బాగుంటుంది. ఏదేమైనా నా లక్ష్యం వ్యవసాయాన్ని పర్సంటేజ్ పెంచాలా, దాంట్లో మనం ఇన్వాల్వ్ అవ్వాలా, ఎక్కువ టైం వ్యవసాయానికి పెట్టాలా, మన పూర్వీకులు ఎలా చేశారో మనం కూడా ఆ లైన్లోకి వెళ్ళాలా, మన తర్వాత రాబోయే తరం వారు కూడా దానికి వెళ్ళాలా. నేను ఇక్కడ ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలా. ఏ ఊరు అది కుర్రోడు? ఏటిగారింపేటలో కుర్రోడు ఉన్నాడు, శివగణేశన్. వచ్చాడా? రా బాబు, రా ముందురా. అరటి తోట వేసాడు, రెండు ఎకరాల్లో పామాయిల్ వేసాడు. రోజు అదే పని. ఇప్పుడు నర్సీపట్నం నియోజకవర్గంలో నెంబర్ వన్ పంట పండిస్తున్న కుర్రోడు కుర్రోడు నియోజకవర్గం మీద నా నెంబర్ వన్. వాడి వయసు ఎంత తెలుసా? ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాలు. మరి ఆడిది ఏం చేయాలి మనం?
అని చూసి నేర్చుకోవాలా, సిగ్గుపడాలా? లేదా మన అనుభవం ఏంటి? ఐదు ఎకరాలే నర్సీపట్నంలో అన్ని ఎంక్వైరీ చేస్తే ఇది నెంబర్ వన్ రైతు, ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. మీరు కుర్రోడు చేస్తున్నారు, మనం తీయలేం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పళ్ళు, ఇప్పుడు ఏమవుతుంది, రైతులు పళ్ళు కానీ అరటి పళ్ళు కానీ పళ్ళు అందిస్తుంటే అవి ఇమీడియట్గా మార్కెట్కి అమ్మేస్తున్నారు తక్కువ రేటుకి. అలా కాకుండా పళ్ళు మొగ్గడానికి ఒక ఒక స్టోరీ పెడతాను ఇక్కడ, ఇక్కడ ఎక్కడే పెడిస్తాను. మీరు ఇమీడియట్గా గెల కోసి అమ్మేస్తారు తక్కువ రేటుకి, అమ్మ అవసరం లేదు. ఆ గెల తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని మూడు రోజులు ఇస్తే మూడు రోజులు పండుగ ముగ్గుతుంది. ముగ్గిన తర్వాత అమ్మితే రేట్ ఎక్కువ వస్తుంది. అది కూడా పెట్టిస్తాను, అది కూడా వాడుకోండి. అలాంటివన్నీ పెట్టి చేసుకోవాలి ఇప్పుడు, తప్పదు. అంచేత ఈ కుర్రోడు రమ్మన్నాను, నేను వచ్చాడు. ఈ కుర్రోడు చూపించాలి. ఆ వయసు ఎంత, వయసు ఎంత, ఇరవై ఐదు సంవత్సరాలు ఆ బ్రహ్మాండ వ్యవసాయం చేస్తున్నాడు. మనం ఎందుకు చేయలేం? రోజు రెండు మూడు గంటలు భూమి స్పెండ్ చేయలేమా? నేను తపనతో మాట్లాడతాను, నేను వీడియో అని చెప్తున్నాను అనుకోకండి. చాలా తపనతో నాకున్న ఇంట్రెస్ట్తో మాట్లాడతాను. దయచేసి పార్టిసిపేట్ చేయండి. గవర్నమెంట్ నుంచి నా తరపు నుంచి మీకు ఏ సహకారం కావాలో చేయడానికి, వ్యవసాయం విషయంలో ఏ సహకారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తర్వాత మిషన్లు కొంటున్నారు మీరు, ఈ మిషన్లకు కూడా బ్యాంక్ లోన్ కూడా ఇప్పించి బాధ్యత నాదే. కోఆపరేటివ్ బ్యాంక్ లోన్ ఇవ్వచ్చు, ఏడీబీ ఇవ్వచ్చు, సెంట్రల్ ఆంధ్రా బ్యాంక్ ఇవ్వచ్చు. వాళ్ళందరితో మాట్లాడి మీకు ఎవరెవరికి ఏ మిషన్ కావాలో దాంట్లో పర్సంటేజ్ ఇప్పించి బాధ్యత నాది, దానికి సబ్సిడీ కూడా ఇప్పించి బాధ్యత నాది. మీరు మాత్రం ఇంట్రెస్ట్ చూపించండి. ఈ వన్ ఇయర్లో, వన్ సెకండ్ ఇయర్ స్టార్ట్ అయ్యాం మనం, వన్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్లో అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం వ్యవసాయంలో నెంబర్ వన్గా ఉందని చెప్పి మన పేరు రావాలి. దానికోసం మీరు అందరూ సహకరించమని చెప్పి కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఉండండి, ఇంకా మిషన్లు ఉన్నాయి చూడండి, మీకు కావాల్సింది నోట్ చేసుకోండి, ఏది కావాలో చెప్పండి. మన ఆఫీస్ ఇక్కడ ఉంటారు, అందరూ అందుబాటులో ఉంటారు. కాబట్టి దయవుంచి అందరూ కూడా సహకరించమని మరి కార్యక్రమానికి వచ్చిన రైతులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకామా వెళ్తాను, బాగా చేస్తాం. Thank you. ఏం చదువుకున్నావు? డిగ్రీ పాస్ అయ్యావా? ఓకే.